హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మనకి కొత్తూరు నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముక్కుడు పోలమ్మ దేవస్థానానికి అయితే నేను వచ్చాను. అయితే ఫ్రెండ్స్, అయితే ఇది మన సీతంపేట నుంచి వచ్చినట్టయితే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటది. మనకి కొత్తూరు నుంచి కాబట్టి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటది. ఫ్రెండ్స్, అయితే దీన్ని ముక్కుడు పోలమ్మ దేవస్థానం కాకుండా ఇంకో పేరుగా కూడా పిలుచుకోవచ్చు. అదేంటంటే కన్నెధార కొండ అని కూడా పిలుచుకోవచ్చు మనము. అయితే ఫ్రెండ్స్, ఇందులోన ఇంకా చాలా రకమైన గుడ్లు ఉన్నాయి. శ్రీరాముల వారు కానీ, ఇంకా శ్రీ ఆంజనేయ స్వామి వారు కానీ, పైకి వెళ్తే ఇంకా షిరిడి సాయిబాబా, శ్రీకృష్ణ దేవాలయం మొత్తం అయితే ఉన్నాయి. నేను ఆ మొత్తం మీకు చూపిస్తాను. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి శివరాత్రి నాడున చాలా పెద్ద యాత్ర అయితే జరుగుతది. ఈ మొత్తము అయితే ఈ రోడ్డు ఫుల్గా అయితే అప్పుడు ఖాళీ ఉండదు, జనాలు మొత్తం నిండిపోయి ఉంటారు. ఇంకా మంచి ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు ఈ దేవాదాయ శాఖ వారు. సో ఫ్రెండ్స్, ఈ గుడిని ఇంకొంచెం డెవలప్ చేస్తే చాలా బాగుంటదని నేను అనుకుంటున్నాను. అయితే ఈ గుడికి ఇంకో ప్రత్యేకత ఉంది, కన్నెధార కొండ. ఆ కన్నెధార కొండ అంటే మొత్తం గ్రానైట్ అనేది ఉంటది. గ్రానైట్ తోనే మొత్తము కొండ అనేది ఉంటది. అయితే ఈ కొండ గురించి చాలా అంటే లాంగ్ ఇయర్స్ బ్యాక్ చాలా పెద్ద యుద్ధం అనేది జరిగింది. అయితే ఇది గిరిజనకు సంబంధించిన కొండ కాబట్టి ఇంకా అలాగే ప్రతిష్టంగా అలానే ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్ళి మనము శ్రీ ముక్కుడు పోలమ్మ దేవతని దర్శించుకొని, ఆ పైకి వెళ్ళి దేవుడిని కూడా దర్శించుకొని మనం ఈ కొండ చుట్టూ తిరిగేద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ముక్కుడు పోలమ్మ దేవత. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కింద ముక్కుడు పోలమ్మ దేవతని అయితే దర్శించుకున్నాం కదా. ఇంకా ఈ కన్నెధార కొండ మీదకి వెళ్తుంటే అక్కడ వేరే వేరే దేవుళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ దర్శించుకున్నాం ఇప్పుడు. ముందుగా అయితే మనము ఈ కొండ మీదకి వెళ్దాము రండి. ఆ కొండ మీద నుంచి దేవుళ్ళందరూ ఎక్కడ ఉంటారు ఆ మొత్తం నేను మీకు చూపిస్తాను, అలా రండి. మనకి ఈ దగ్గరలో అయితే కొండ ఎంట్రన్స్ లోనైతే మనకు శివుడి కోయిల ఉంది ఫ్రెండ్స్, శివాలయం ఉంది. ఇప్పుడు ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకుందాము. ఇదైతే ఇప్పుడు శివాలయం ఫ్రెండ్స్. ఇంకా పైకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. దాని మీద ఇంకా వేరే వేరే ఆంజనేయ స్వామి కానీ, ఇంకా సీతారాముల వారు కానీ అందరు కొలువై ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం దర్శించుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఆ గుడికి వెళ్ళే వే అయితే ఇలా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, మనము శివాలయం దర్శించుకున్నాం కదా. అయితే మనము ఇంకొంచెం కొండ మీదకి వస్తే మనకు సీతారాముల వారి ఆలయం అయితే ఇక్కడ ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది మన సీతారాముల వారి పర్ణశాల. చూపించి ఒకసారి చూడడానికి అయితే చాలా బాగుంది కదా.
ఫ్రెండ్స్ అయితే ఈ గుడి ప్రాంగణం మొత్తము చాలా ప్రశాంతమైన వాతావరణము నెలకొని ఉంటది. ఈ గుడి ప్రాంగణంలోనే ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందో. అయితే ఫ్రెండ్స్ ఇది శివరాత్రి రోజునైతే చాలా పెద్ద ఎత్తున యాత్ర జరుగుతది. ఈ మొత్తం ఖాళీ ఉండవు. ఇక్కడ నుంచి చూడడానికి ఆ వ్యూ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తది. ఇంకా మనం పైకి వెళ్తున్న కొద్దీ చాలా చాలా మంచి వ్యూస్ అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు రాముల వారిని దర్శించుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ రాముల వారి ఆలయం పక్కనే మన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పెద్దది ఉంది. అది కూడా మనం వెళ్ళి చూసేద్దాం ఇప్పుడు. రండి, ఆలస్యం ఎందుకు, ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వెళ్దాం మనము. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్ద ఉంది. అంటే మనకి ఈ కొండ మొత్తానికి ఆ ఆంజనేయ స్వామి విగ్రహము చాలా బాగా కనిపిస్తది. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం చూడడానికి చాలా బాగుంది. ఇంకా శివరాత్రి రోజు రాత్రిపూట వస్తే ఇంకా చాలా బాగుంటది. ఫుల్ గా లైటింగ్లు అయితే పెడతారు మనకు. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం. జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూడండి ఎంత పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కింద మొత్తం అయితే రాళ్ళు ఇలా పేర్చుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే రాళ్ళు పేర్చుకున్నారు. ఇలా పేర్చుకుంటే చాలా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం కనుక ఇలా పేర్చుకుని మనం కోరికలు కోరుకుంటే అవి తీరుతాయి అంట. మనం కొండపైకి వెళ్తే ఇంకా చాలా దేవుళ్ళు అయితే కొలువై ఉన్నారు. వాళ్ళని కూడా దర్శించుకొని చూపిస్తాను ఆ మీద నుంచి వ్యూ కూడా. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఫైనల్గా కన్నెధార కొండ మీదకైతే వచ్చాము. మనమైతే ఇప్పుడు సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఫ్రెండ్స్ ఈ ఈ సాయిబాబా టెంపుల్ ఈ కొండకి లాస్ట్ టెంపుల్ అన్నమాట. సాయిబాబా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నారు, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇది లాస్ట్ టెంపుల్. అయితే ఈ మీదకి వచ్చాక వ్యూ అయితే చాలా చాలా బాగుంటది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఎత్తైన కొండల మధ్య చాలా పంట పొలాలు అనేసి ఉన్నాయి కవర్ అయ్యి. అయితే అక్కడ వ్యవసాయము సాగిస్తుంటారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, ఆ టెంపుల్ కూడా మనము దర్శించుకుందాము ఆ దగ్గరికి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే వ్యవసాయ భూములు. ఇక్కడ నుంచి మీద నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. వరి సీజన్ కదా ఫ్రెండ్స్, చూడండి అక్కడైతే ధాన్యం గట్రా ఆరేసి చాలా అందంగా అయితే కనిపిస్తుంది మనకు. ఈ మొత్తము కొత్తూరు ఏరియా మొత్తం ఎలా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ నుంచి బావిని వరకు అలా కనిపిస్తుంటది ఫ్రెండ్స్. ఇదైతే రీసెంట్ గా నిర్మించారు.
ఈ ఊరిని. ఎందుకంటే మందం రిజర్వాయర్ యొక్క బాధితులందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. ప్రభుత్వమే వీరికి ప్లేస్ కల్పించి ఇక్కడ ఏర్పాటు చేసింది ఈ ప్రదేశాన్ని. ఫ్రెండ్స్, అయితే ఈ కొండ మొత్తము మనకి గ్రానైట్ తో ఉంటది. ఈ గ్రానైట్ గురించి చెప్పాలంటే రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ సంవత్సరంలోనైతే మాత్రము చాలా యుద్ధమే జరిగింది మా గిరిజనులకి ఇంకా ఎవరికి మధ్య. సో ఫ్రెండ్స్, అయితే ఇది మొత్తము గిరిజనులకి చెందుతుంది కనుక మన గిరిజనులే ఇక్కడ అన్ని పంటలు వేసుకుంటారు. ప్రస్తుతానికైతే చీపుర్లు, టేకు, జీడి మొక్కలు అయితే వేసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ కన్నెధార కొండ చరిత్ర అయితే ఇంకా చాలా ఉంది.
హాయ్, గుడికైతే వెళ్ళాము. ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాం అనమాట ఈ కన్నెధార కొండ మీద. ఈ ఈ ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎందుకంటే కొండ మీద ఆ టెంపుల్ దర్శించుకొని ఇక్కడ కూర్చొని తింటుంటే నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది, మనసు అయితే హ్యాపీగా ఉంది. చూడండి లొకేషన్ మొత్తం అడవి అది కన్నెధార కొండ.
దేవాలయాలు మొత్తం అయితే దర్శించుకొని ఫైనల్ గా అయితే మనము ఈ దేవాలయానికి అయితే వచ్చేసాము. అయితే ఇందులో ఉన్న దేవుడు ఇందాక చూసాం కదా, అక్కడ సీతారామ స్వామి ఆలయము. ఇది కూడా సేమ్ సీతారామ స్వామి సహిత ఆంజనేయ స్వామి ఆలయము ఇది. చూడండి ఫ్రెండ్స్, అయితే ఈ చూడడానికి అయితే చాలా బాగున్నాయి. చూడండి, మెట్లు కూడా చాలా బాగా బాగా డెవలప్ చేశారు. ఫ్రెండ్స్, ఇంకొంచెము డెవలప్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఆ పైనుంచి చూస్తే ఈ టెంపుల్ యొక్క వ్యూ కూడా చూసారు కదా. మరి ఇక్కడ నుంచి ఆ టెంపుల్ ఎలా కనిపిస్తాయి కూడా చూడాలి కదా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆంజనేయ స్వామిని.
ఫ్రెండ్స్ చూడండి, అయితే ఈ ఆలయం కోసము చూడండి ఫ్రెండ్స్, సీసీ రోడ్ నిర్మాణం కోసము ఎవరైనా దాతలు ఉంటే సహకరిస్తే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ గుడిని ఇంకెవరైనా కేర్ తీసుకుని డెవలప్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని నేను, నేను కూడా కోరుకుంటున్నాను, వీళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా దాతలు ఈ గుడి డెవలప్ అవ్వాలి అని కోరుకుంటే మాత్రము వీళ్ళు ఒక నెంబర్ ఇచ్చారు, వీటిని సంప్రదిస్తే మాకు అందరికీ చాలా మంచిది. ఎందుకంటే ఇదైతే చూడడానికి అయితే చాలా బాగుంది ఈ గుడి వాతావరణం మొత్తం.
ఫ్రెండ్స్, అయితే ఈ ముక్కుడు పోలమ్మ గుడిని దర్శించుకోవడానికి వస్తే మాత్రము శివరాత్రి రోజున ఈవినింగ్ అయితే రండి. ఈవినింగ్ నుంచి నైటు పన్నెండు వరకు చాలా హడావిడిగా అయితే ఉంటది. ఆ టైంలో వస్తే చూడడానికి చాలా బాగుంటది. జనాలందరూ కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. మనకి యాత్ర కూడా పెద్ద పెద్ద ఎత్తున జరుగుతది కనుక ఆ, ఆ టైంలోనే వస్తే చాలా బాగుంటది. నేనైతే దూరం ఏరియాలో అయితే మధ్యాహ్నం బయలుదేరి ఈవినింగ్కి వెళ్ళి రీచ్ అయిపోండి. ఈవినింగ్ ఎంత టైం అయినా దర్శించుకొని ఊర్లకి వెళ్ళిపోవచ్చు. ఒక్క శివరాత్రి రోజునే కాదు, ఇక్కడ నిత్యయాత్ర అనేది జరుగుతది. చూడండి ఫ్రెండ్స్, నిత్యయాత్రకి కారణంగా ఆ మొత్తం అయితే అన్ని దొరుకుతాయి మనకు.
ఆ పూజకు సంబంధించిన సామాన్లు మొత్తం దొరికితే ఇంకా ప్రసాదం కూడా మనకి అవైలబుల్ గా ఉంటది కనుక ఇది నిత్యయాత్ర అనే చెప్పుకోవచ్చు. అయితే ప్రత్యేకత ఏంటంటే శివరాత్రి రోజు అయితే ఇంకా చాలా బాగుంటది, ఎక్కువ మంది జనాలు వస్తారనే ఇది.
ఇంకా కార్తీక మాసంలో అయితే మనకు
లక్ష దీపారాధనకు ఉంటది కనుక మన కళ్ళుకి ఆ లక్ష దీపాలు అనేవి చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి.
కనుక మీరు కార్తీక మాసాలు అప్పుడు వచ్చినా చాలా బాగుంటది ఈ గుడి.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన గంట ఐకాన్ కూడా నొక్కండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు friends. Thanks for watching. Love you all.